డాక్టర్ గారు చెప్పండి, జంతువుల కిడ్నీ మనుషులతో అంటే రీప్లేస్ చేయొచ్చు అంటారా?
మంచి ప్రశ్న అమ్మ. ఎందుకంటే కిడ్నీ ఫెయిల్యూర్ అనేది చాలా కామన్ అయిపోయింది. కానీ డొనేషన్ చేయడానికి డోనర్స్ మాత్రం చాలా తక్కువగా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఒక వెయ్యి మందికి కిడ్నీ ఫెయిల్ అవుతే అందులో కేవలం త్రీ పర్సెంట్ అంటే ముప్పై మందికి మాత్రం కిడ్నీస్ అందుబాటులో డోనర్స్ అందుబాటులో ఉన్నారు. కాబట్టి మిగిలిన నైంటీ సెవెన్ పర్సెంట్ కూడా do donation ఇచ్చేవాళ్ళు లేక అల్లలాడుతున్నారు. వారు డయాలసిస్ మీద ఉంటున్నారు. కొంతమంది డయాలసిస్ కూడా కుదరక చనిపోతున్నారు. ఈ మొత్తం క్రమంలో డోనర్ యొక్క సంఖ్యను పెంచడానికి చేసే ప్రయత్నంలో అనేక విషయాలు చేస్తున్నారు. ఒకటేమో ఆర్టిఫిషియల్గా ల్యాబ్లో తయారు చేస్తే ఎలా ఉంటుందని, అది టైం పడుతుంది కాబట్టి జంతువులను తీసేసుకుంటే ఎలా ఉంటుందని, వీటి మధ్యలో ఉన్నటువంటి బ్యారియర్స్ ఏంటి, ఒక జంతువు కిడ్నీ కనుక మనిషికి పెట్టేసే చేస్తే పని చేస్తుందా లేదా, ఇది చాలా ఆసక్తికరమైనటువంటిది. కానీ ఇది ఆచరణ యోగ్యమైంది కూడా. ఎందుకంటే అది కనుక సక్సెస్ అయింది అనుకోండి, కొన్ని జంతువుల్ని మనం ఈజీగా పెంచుకోవచ్చు, వాటి కిడ్నీస్ తీసేసుకోవచ్చు, దానికి ఎథికల్ పర్మిషన్స్ చక్కగా ఉంటాయి. ఎందుకంటే మనుషుల కోసం ఒక ఎక్స్పెరిమెంట్స్ ఎక్కడ చేస్తున్నారు అంటే ఎలుకల మీద, కుందేళ్ల మీద, పిల్లుల మీద, కుక్కల మీద, వీటి మీద చేసే మనం మెడికల్ నాలెడ్జ్ బయ బయటకు వచ్చింది. అదేవిధంగా ఒక అవయవం తీసుకోగలిగితే ఎంత అదృష్టం. మరి చూద్దాం, మనిషికి రెండు కిడ్నీస్ ఉంటాయండి ఈ ఇమేజ్లో. ఆ రెండు కిడ్నీస్లో ఏ ఒకటి తీసేసినా ఇంకోటి పూర్తి జీవితకాలం ఆ వ్యక్తిని జీవ జీవనాన్ని కొనసాగించే అవకాశం ఉంటుంది. కాబట్టి రెండు కిడ్నీస్లో ఒక కిడ్నీ తీసుకోవడం అంటే లివింగ్ డోనర్, బ్రతుకున్న వాళ్ళకు తన కిడ్నీ ఇచ్చేసి, ఉదాహరణకు మనకు కిడ్నీ ఫెయిల్ అవుతే కన్నతల్లి ముందుకు వస్తుంది మొట్టమొదటిగా, నా బిడ్డకి నా కిడ్నీస్ తీసేసుకోండి, తద్వారా ఆ బిడ్డ బ్రతకాలి, నాకు కష్టమైన పర్లేదని అనుకునేటువంటి అమృతమూర్తులు తల్లుడు. ఆ తర్వాత ముందుకు వచ్చేది తండ్రి. కానీ ఆ తోబుట్టువులు అనేది కొంచెం తక్కువ అండి. ఎందుకంటే స్మాల్ ఫ్యామిలీ నా కొద్దిమందే ఉంటున్నారు పిల్లలు. ఒకళ్ళు అమెరికాలో ఉంటారు, ఒకళ్ళు ఎవరు దుబాయ్లో ఉంటారు, లేక ఉన్న వాళ్ళు కూడా సరిగా ఆరోగ్యంలో ఉండకపోవచ్చు, అంతా బాగుంటే కూడా వాళ్ళు ఇష్ట ఇష్టపడకపోవచ్చు. వీటిలో ఎవరిని ఫోర్స్ చేయడానికి ఛాన్స్ లేదండి. అయితే రెండు కిడ్నీస్లో ఒక కిడ్నీ తీసేసినప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. ఈ కిడ్నీ తీసేసాం అనుకుందాం. జనరల్గా మూడు వారాల లోపల ఆ మిగిలి ఉన్న ఒక కిడ్నీ తన సైజుని డబల్ చేసుకోగలుగుతుంది. ఇది ఒక అద్భుతం. ఎందుకంటే అంతవరకు పదమూడు సెంటీమీటర్లు ఉన్నటువంటి ఈ కిడ్నీ మూడు వారాల ఉదాహరణకి తీసేసాం. తీసిన వెంటనే దీని సైజు పద్దెనిమిది సెంటీమీటర్లు అవుతుంది. దీని వెయిట్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే సైజు డబల్ అవుతుందండి. అంటే రెండు కిడ్నీస్ తన పని షేర్ చేసుకుంటున్నాయి. ఎప్పుడైతే మనం ఒక కిడ్నీ తీసేసామో ఇంకో కిడ్నీ తెలిసిపోతుందండి. అంటే మొత్తం భారం నా మీద ఉంది, పని అంతా నేనే చేయాలి, నా పార్ట్నర్ ఎవరో తీసేసుకున్నారు కాబట్టి ఆ ఛాలెంజ్ని టేకప్ చేస్తూ డబల్ అవుతుంది. అందుకే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అనేది చాలా సక్సెస్ఫుల్ ట్రాన్స్ప్లాంట్. రెండు అవయవాలు ఉండడం వల్ల, రెండు కిడ్నీస్ ఉండడం వల్ల ఒకటి తీసుకుని ఏం కావట్లేదు. ఒక హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయాలనుకోండి, ఓ మనిషి డోనర్ డొనేట్ చేస్తాడు, అతను హార్ట్ తీసేస్తే అతను ఉండడు. కాబట్టి డోనర్కి అపాయం కలిగే ఏ సర్జరీ కూడా పర్మిషన్ ఉండదు. అందుకే హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చాలా అరుదు.
అయితే తీసేసిన కిడ్నీ వెను వెంటనే చల్లని లిక్విడ్లో దాచి ఉంచుతాం, ఎందుకంటే కలిపే వరకు కూడా అరగంటో గంటో పడుతుంది. కాబట్టి ఐస్ కోల్డ్ సలైన్ లోపల దీన్ని ముంచుతాం. గబగబా గబా సర్జరీ చేస్తామండి. ఎంత త్వరగా ఇది మళ్ళీ రెసిపెంట్ ఎవరిలో పెట్టాలో వాళ్ళు పనిచేయడం మొదలు పెడితేనే లాంగ్ టర్మ్ రిజల్ట్స్ బాగుంటాయి. ఆ చేసే క్రమం చూద్దాం. ఎక్కడ పెడుతున్నాం కిడ్నీని? రెండు కిడ్నీస్ ఫెయిల్ అవుతే ఆ ఒరిజినల్ కిడ్నీస్ దగ్గర జోలికి పోవట్లేదండి మనం. అవి డిసీజ్ కిడ్నీస్, అవి బర్న్ట్ అవుట్ కిడ్నీస్, వాటిలో పసలేదు. కానీ వాటి దగ్గరకు పోతే ఆ ఇన్ఫెక్షన్ ఇతర చోట్లకు రావచ్చు, అనవసరమైనటువంటి ఒక సర్జరీ. కాబట్టి ఫ్రెష్ ఏరియాలో పొత్తికడు బా బొడ్డుకి ఒక సైడు పెట్టేస్తాం, కింది భాగంలో, ఇటు కానీ ఇటు కానీ రెండిట్లో ఈక్వల్ స్పేస్ ఉంది. మేము జనరల్గా రైట్ సైడ్ ప్రిఫర్ చేస్తాం. ఎందుకనంటే ఇక్కడ కోలన్ అంటే పెద్ద పేగు ఉంటుంది, అక్కడ లిక్విడ్ కంటెంట్స్ ఉంటాయండి. అదే లెఫ్ట్ సైడ్కి వచ్చేటప్పటికి సాలిడ్గా సాలిడ్ మలం ఉంటుంది, దాని ప్రెషర్ వల్ల ఏమైనా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంలో. రెండోది, most of people are right handed. తమ కిడ్నీని టచ్ చేసి చూసుకోమని చెప్తున్నాం బయట నుంచి, దాంట్లో ఏమైనా పెయిన్ ఉందా, అదేమైనా ఉబ్బినట్టు అయిందా అని. అదంతా రైట్ హ్యాండర్స్ రైట్ కిడ్నీకి బాగా సైడ్ చేయగలుగుతారు. కాబట్టి తీసిన కిడ్నీ ఇలా ఐస్ కోల్డ్ సెలైన్లో ఉంచాం. తర్వాత దాన్ని వెంటనే కలపడానికి ట్రై చేస్తున్నాం. రక్తనాళం ఫస్ట్ కలిపేస్తామండి. కలిపేసి రక్తం రిస్టోర్ చేసిన తర్వాత గొట్టం యూరేటర్ అంటే యూరిన్ తీసుకొచ్చే ఈ గొట్టం మెల్లగా చేసుకోవచ్చు. ఇది చాలా ఫాస్ట్గా చేయాలి. గంటన్నర టైం ఉంటుంది. ఆ గంటన్నర టైంలో ఉదాహరణకు తక్కువ టైంలో చేస్తే ఎక్కువ సంవత్సరాలు బ్రతుకుంటుంది.
ఓ
ఎందుకంటే మనిషి రక్త ప్రసరణ కం కంటిన్యూ ఉంటేనే అవయవం బాగా పనిచేస్తుంది.
అంటే ఇది కూడా ఒక క్యాలిక్యులేటెడ్ దానిపైన బేస్ మీద డిపెండ్ అయి ఉంటుందా? అంటే ఎంత తక్కువ టైంలో దాన్ని రీప్లేస్ చేస్తే కనుక దానికి ఎక్కువ లైఫ్ ఉంటుంది అనేది.
అవునమ్మా, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే తొంభై నిమిషాలు చేసింది ఒకలాగా పనిచేస్తుంది, అరవై నిమిషాలు చేస్తే ఇంకోలాగా పనిచేస్తుంది, ముప్పై నిమిషాలు కంప్లీట్ చేస్తే ఇంకా ఫాస్ట్గా ఇంకా ఎక్కువ కాలం పనిచేస్తుంది. నేను లెఫ్ట్ హ్యాండెడ్ సర్జన్ అండి. నేను నా టీం సెట్ చేసుకున్నాను, నాలుగు సర్జన్స్ అసిస్టెంట్స్ ఉంటారు. చేసేటప్పుడు నా హ్యాండ్ చాలా ఫాస్ట్గా వెళ్ళడం వల్ల పద్నాలుగు నిమిషాలు కలిపాము. అది రికార్డ్ అండి ఇప్పటివరకు కూడా. అంత ఫాస్ట్గా కలుపుతాను నాకు తెలియదు. జనరల్ నేను ఎయిటీన్ ట్వంటీ మినిట్స్ తీసుకునే క్యాండిడేట్ని, కానీ ఆ రోజు ఫోర్టీన్ మినిట్లు అయిందని వాళ్ళు మొత్తం క్లాక్ పెట్టుకుంటారండి. ఎందుకంటే ఎంత ఫాస్ట్గా కలిపారు, ఎంత ఫాస్ట్గా బ్లడ్ రిస్టోర్ చేశారు ఆ టైం.
కానీ ఇక్కడ చూడొచ్చు సార్, సూదిలో దారం పెట్టడం ఎంత కష్టమో ఇక్కడ ఒక డాక్టర్గా టెక్నాలజీ పెరిగిన తర్వాత ఒక కిడ్నీని ఇంత తక్కువ టైంలో ఇంత ఇలా చేశారు అంటే దానికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు.
ఆ పేషెంట్ ఇంకా బ్రతుకున్నారండి.
ఓకే.
ఆ బ్రతుకుని ఇప్పుడు ట్వంటీ ఫోర్త్ ఇయర్, అంటే నేను ట్వంటీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఆ స్పీడ్ కలిగి ఉన్నా అని నాకే ఆశ్చర్యం వేస్తుంది.
ఓ.
అంటే youngster surgeons, left hand surgeons కొంచెం ఫాస్ట్గా ఉంటారని అంటారు. అంటే that's not special to me, కానీ జనరల్గా all over the world left hand surgeons are little faster.